హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు కనపడే కోడిపిల్లలు వచ్చేసి మొత్తంగా 20 కోడిపిల్లలనే ఉన్నాయండి. వీటి యొక్క వయసు వివరాల్లోకి వెళ్తే అండి, నెల రోజులు దాటిన వయసులండి ఇవన్నీ కూడా. అలాగే కాస్ట్ వచ్చేసండి ఒక్కొక్కటి 850 రూపాయలు యొక్క కాస్ట్ పడుతుందండి. ఈచ్ వన్ 850 రూపీస్ పడుతుంది. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రైను లేదా బస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. అలాగే ట్రాన్స్పోర్ట్లో ఏదైనా సరే అయితే మాత్రం మాదే రెస్పాన్సిబుల్ అండి. సేఫ్గా రీచ్ అయ్యే వరకు మాదే రెస్పాన్సిబుల్. ఏమైనా పిల్లకి ఏమన్నా డ్యామేజ్ అయినా సరే అమౌంట్ కొట్టడమో లేదంటే పిల్లకు పిల్ల రీప్లేస్మెంట్ ఇవ్వటమో ఏదో ఒకటి జరుగుతుందండి. ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.